ముఖ్యంగా దేవాలయ భూములు స్వామీజీ, కొన్ని లక్షల ఎకరాలు స్వామీజీ అన్యక్రాంతం అయిపోయినాయి. స్టిల్ ఇప్పటికీ అఫీషియల్గా అవుతూనే ఉన్నాయి.
అవుతూనే అవు
అఫీషియల్గా, అన్అఫీషియల్ కాదు. ఇంకా అన్అఫీషియల్గా అవే వేరు, అఫీషియల్గా గవర్నమెంట్ ఎండోమెంట్స్ వాటిని తీసుకెళ్ళి ఇచ్చేస్తున్నారు ఇట్లా.
ఎండోమెంట్స్ ఇవ్వట్లేదు. రాజకీయ నాయకులు, చీఫ్ మినిస్టర్సే వాళ్ళ చేతుల్లో ఉండేటువంటి ఒక డిపార్ట్మెంట్గా దాన్ని చేసుకోవడం చేత, దాని ఆధీనంలో వీటిని పెట్టడం చేత, దేవుడి భూములంటే మా భూములే అని అనుకుని వాళ్ళ ప్రాపకం కోసమని ఆ భూములన్నింటినీ కూడా వాళ్ళు అన్యాక్రాంతం చేస్తున్నారు. కానీ దుర్యోధనుడు కాలంలో కూడా, దుర్యోధనుడు
ఉమ్.
ఆ తర్వాత బ్రిటిష్ వాళ్ళ కాలంలో ఈ దేశంలోకి వచ్చినప్పుడు ఇన్ని మనం ట్యాక్సెస్ కలెక్ట్ చేయాలి, దేవాలయపు ఆస్తులు తప్ప అని దేవాలయపు ఆస్తులకి మినహాయింపు ఇవ్వాలనే ఇంగితం దుర్యోధనుడికి కలిగింది, బ్రిటిష్ వాళ్ళకు కూడా కలిగింది.
హ్మ్.
ఇప్పుడు మన వాళ్ళకి కలగట్లేదు.